మేఘాలలో తేలి పొమ్మన్నది, తుఫానుల రేగి పొమ్మన్నది.
స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా.
ఒక్కసారి ఇప్పుడు మొహం చూడమ్మా, రహస్య స్నేహితుడు కాదు అసహ్య స్నేహితుల్లా ఉన్నాడు. బంగారం కనిపించేలా వేసుకొని తిరుగుతూ ఉన్నారు.
నువ్వంటే లెక్కల మీద సంపాదించిన డబ్బులన్నీ తీసుకెళ్ళి బంగారం రూపంలోకి మార్చి కనపడకుండా దాచుకుంటావు. కష్టపడిన సొమ్ము బంగారం కొనుక్కొని మెల్ల వేసుకొని చూపించుకుంటూ తిరుగుతాం, తప్పేంటి?
ఒకప్పుడు ఫ్యాన్ గాలి కింద కూర్చునేవాళ్ళు, ఇప్పుడు బయట గాలికి తిరుగుతూ ఉన్నారు.
ఫ్యాన్ కింద ఉంటే ఫ్యాన్ ఎప్పుడు మీద పడుద్దా అని భయపడి చచ్చేవాళ్ళం. ఇప్పుడు హాయిగా చల్లగాలికి పిల్లగాలికి ఒకరి మీద ఒకరు పడి.
మేము ఓపెన్ హార్ట్ అండి, ఫ్రీగా ఉంటాం.
ఓపెన్ హార్ట్ గురించి ఎందుకురా, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకునే టైంలో.
అయినా మా గురించి మాట్లాడడానికి మీరెవరు?
నేను జైలుకి వెళ్తున్నా, నాకేం బాధ లేదురా. నా చెల్లి నా తల్లి ఎంత విలువెల్లాడిపోతున్నాడో అది ఆలోచించుకుంటేనే బాధగా ఉందిరా.
ఇది అస్సలు అవ్వదన్న. అన్న మామూలుగా తెలంగాణలో బోనాలు చేస్తారన్న, ఆంధ్రాలో చేస్తారా? కానీ నువ్వు కోర్టు బోన్ ఎక్కగానే మీ కన్న తల్లి, నీకు రాఖీ కట్టిన చెల్లి ఇద్దరు కలిసి బోనాలు చేసుకుంటారన్న ఆంధ్రాలో.
నేను జైలుకి వెళ్ళిపోతే నా కార్యకర్తలు ఎంత బాధపడతారా. ఒక్కొక్కరు కంటాలు కోసుకుంటారు, నిప్పెలిగించుకుంటారు, ఆహుతి చేసుకుంటారా.
ఊరుకో అన్న, నువ్వు జోక్ చేయకు. వాళ్ళు ఏం అలా చేయరన్న. నువ్వు జైలుకు పోతానంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నావు తెలుసా? ఒకసారి అక్కడ చూడు.
జగన్ గారిని అరెస్ట్ చేస్తా ఉన్నారు, అరెస్ట్ చేస్తే చేసుకొని ఉంటాడయ్యా, లోపల ఉంటాడు. అంతకు ముందే ఉన్నాడు 16 నెలలు, ఇప్పుడు కొత్త ఏం కాదు జగన్ జైలు.
కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కాదురా, మన ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు మన ప్రభుత్వంలో మన పనితీరు చూసి అయ్యో అలాంటి వ్యక్తికి ఇలా జరిగిందా అని చెప్పి బాధపడతారా.
నీ ఎక్స్పెక్టేషన్లో నా ఎగ్ పఫ్. ఒకసారి నీ ప్రభుత్వంలో పనిచేసిన అధికారి ఏమనుకుంటాడో విను.
అప్పటికి ఇప్పుడు కంపారిజన్ ఎలా ఉంది సార్?
ఇప్పుడే బాగుంది. ఇంకా వర్క్ చేసే వాళ్ళకు అవి ఇవి ఇబ్బందులు ఎదురయ్యేటివి నాకు. ఇప్పుడు ఇంకా చేస్తూ ఉంటే కూడా చేయమని, బాగా చేయమని నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
ఆగస్టు 15 ఫ్రీ బస్ అంటగా.
ఫ్రీ బస్సు, నిన్న తల్లికి వందనం, మొన్న ఉచిత గ్యాసు. ఆడబిడ్డలకు అండగా ఉంటుంది ఈ కూటమి ప్రభుత్వం.
చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు.
ఈ ఆనందం నా కళ్ళలోనే కాదు, మన ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డల అందరి కళ్ళల్లోనూ ఉంది. నీ కళ్ళలోనే కుళ్ళున్నట్టుంది.
మనం పెట్టే పథకాలు చరిత్రలో నిలిచిపోయే పథకాలు. ఏందమ్మా ఈ చెత్త పథకాలు? అలాంటి పథకాలు మనం పెట్టం.
చెత్త మీద డబ్బులు వసూలు చేసిన వాడికి అన్ని చెత్తలాగానే కనిపిస్తాయి. బస్సు అనేది ఒక ఎమోషన్ అండి. అత్తగారింటికించి పుట్టింటికి రావాలనుకునే ఆడపిల్లకి ఈ బస్సే ఒక వారధి. హాస్టల్లో చదువుకునే ఆడపిల్లలు ఇంటికి రావడానికి ఈ బస్సే ఒక వారధి.
అమ్మా, ఇలాంటి పనికిమాలిన పథకాలు పెట్టి నంగనాచి ప్రేమలు చూపిస్తా ఉన్నారు వీళ్ళు. నిజమైన ఎమోషన్ నేను గుర్తించుకో తల్లి.
మా సీశక్తి ఏంటో నీకు బాగా తెలుసు. 11 వచ్చాయి. నెక్స్ట్ ఒకటైనా వచ్చేలా బిహేవ్ చేయి.
తెలుసమ్మా మీ స్త్రీశక్తి. ఉంటా తల్లి.